హలో అండి, welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయిందండి మన ఛానల్లో పెద్ద వీడియో వచ్చేసి. ఈరోజు చాలా మంచి వీడియోతో చాలా ప్రసిద్ధి అయిన ఆలయంతో మీ ముందుకు వచ్చానండి. ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకోండి నాతో పాటు, ఓకేనా? అదే ఆలయం అంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ అండి. చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. ఏ కోరిక అయినా మనకి నెరవేరాలంటే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి కోరిక నెరవేరిన వెంటనే మళ్ళీ 108 ప్రదక్షిణలు చేస్తే చాలా చాలా మంచిదటండి. ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందటండి. నేను కూడా మొదటిసారి వెళ్తున్నానండి ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్కి. అయితే మేము ఎక్కడి నుంచి బయలుదేరామంటే చిలుకూరి బాలాజీ టెంపుల్ మనకి హైదరాబాద్ చెరువులోనే ఉంటుంది కదా. దీనికి మనకి రవాణా సౌకర్యం కూడా చాలా చక్కగా అందుబాటులో ఉంటుందండి. మేమైతే కూకట్పల్లి నుండి బయలుదేరామండి. మాకు కూకట్పల్లి నుండి చిలుకూరి అదే బాలాజీ టెంపుల్ మాకు 32 ఇలా చూపిస్తుందండి. 32 కిలోమీటర్ చూపిస్తుంది. కొంతమంది ఫ్రెండ్స్ ఆటోలో వెళ్ళాము, కొంతమంది ఫ్రెండ్స్ క్యాబ్లో వెళ్ళామండి. నాకైతే క్యాబ్ పడదు, అందుకనే ఆటోలో వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ హైదరాబాద్ హైటెక్ సిటీ, ఆ తర్వాత ఇక్కడ గచ్చిబౌలి, ఇవన్నీ IT companies ఇవన్నీ దాటే వెళ్ళాలి. అందుకోసం చిన్న వ్యూ అనేది మీకు చూపిస్తున్నానండి. ఆ వీడియో చూసేయండి, హైదరాబాద్ అందాలు ఒక్కసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి, మేమైతే చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గరలో ఉన్నాము. అయితే చిలుకూరి బాలాజీ టెంపుల్ విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి, ఓకేనా? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి, ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ కూడా ఇవ్వండి, లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వకుండా చూడొద్దు. ఈ వీడియో బాగుందా లేదా అనేది నాకు లైకుల ద్వారా కదా తెలుస్తుంది, ఓకేనా? ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే చిలుకూరి బాలాజీ ఆలయం హైదరాబాద్ చెరువులో ఉంటుందని అందరికీ మనకి తెలిసిందే. అయితే ఈ ఆలయానికి ప్రతిరోజు దర్శించుకోవడానికంట 20,000 నుంచి 30,000 మంది భక్తులు వస్తూ ఉంటారండి. అయితే ముఖ్యంగా ఎప్పుడైతే వెళ్ళాలంటే ఈ స్వామివారికి దర్శించుకోవడానికి సోమవారం నుంచి శుక్రవారం మధ్యలో వెళ్తే చాలా బాగా చక్కగా దర్శనాలు అవుతాయండి. పొరపాటున శని ఆదివారాలు మాత్రం వెళ్ళొద్దండి. ఆ రోజు 30,000 నుంచి 50,000 మధ్యలో భక్తులు వస్తూ ఉంటారంట. అయితే ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయానికి ప్రతి ఆలయాల్లో హుండీలు ఉంటాయి కదండి. ఈ స్వామివారి ఆలయాల్లో హుండీలు లేవండి. అలాగే VIP దర్శనాలు కూడా లేవండి. సాధారణ ప్రజలు ఎలా దర్శనం చేసుకుంటారో అలాగే దర్శనం చేసుకోవాలండి. చాలా చక్కటైన ఆలయం అండి. నాకైతే బాగా నచ్చింది. ప్రతి చిన్న ఆలయమైన హుండీ ఉంటుంది కదండి. ఈ ఆలయానికి అసలు హుండీ లేదండి, టికెట్స్ లేవండి, VIP దర్శనాలు లేవండి. చక్కగా దర్శనం చేసుకోవచ్చండి, ఓకేనా? అయితే ఒకే ప్రాంగంలో ఒకవైపు వెంకటేశ్వర స్వామి, మరోవైపు శివుడు పూజలు అందుకోవటం ఈ ఆలయము చాలా విశిష్టత అండి. ఈ ఆలయంలో 108 ప్రదక్షిణలు ఖచ్చితంగా చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే చెప్పాను కదా ముందు చెప్పినట్టుగా 11 మనము ఆలయానికి వెళ్ళగానే కోరిక నెరవేరి మన కోరిక సంకల్పం చెప్పుకొని మనం 11 ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలండి. ఓకేనా? కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ 108 ప్రదక్షిణలు చేయాలి. ఓకేనా? అయితే మహాద్వారం నుంచి దర్శనము కొనసాగిస్తారండి. కలియుగంలో అంటే కలియుగమైన దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి 3 చోట్లు ప్రత్యక్షమైనట్టుగా మనకి పురాణాలు చెబుతున్నాయి. అవి ఏంటంటే తిరుమలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడు, ద్వారకాలో వెలిసిన తిరుమల మరొకటి, తెలంగాణలో వెలిసిన ఈ చిలుకూరి ఆలయం అండి. ప్రత్యక్ష దైవమైన స్వామివారు ఈ 3 చోట్ల చాలా ప్రసిద్ధమైన చోట్లండి ఇవి. మనకి ఏ కోరికైనా నెరవేరుతాయంట. ఓకేనా? అయితే తెలంగాణ తిరుమలగా ప్రసిద్ధి చెందిన చిలుకూరి బాలాజీ ఆలయానికి 500 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలదండి. ఒకప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడైన ఒక అతను ప్రతి సంవత్సరము తిరుమలకి వెళ్ళేవాడటండి. అయితే కొంతకాలానికి ఆయన జబ్బుపడి తిరుపతికి వెళ్ళలేకపోయాడటండి. దాంతో ఆయన బాధపడుతుండగా ఒకరోజు ఆయన కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపించి నీకు నేనున్నాను అని అభయమిచ్చాడటండి. వెంకటేశ్వర స్వామి కోరిన కోరికను తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవము కదా.
అయితే నీకు నేనున్నాను అని అతనికి వెంకటేశ్వర స్వామి అభయం ఇచ్చాడటండి. అయితే వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు తీర్చే కలియుగ వెంకటేశ్వరుడుగా ప్రసిద్ధి ఈ చిలుకూరు బాలాజీ ఆలయాన్ని మొదటిసారి దర్శించి 11 ప్రదక్షిణలు చేసి కోరిన కోరికలు కోరుకోవటం పిమ్మట ఆ తరువాత 108 ప్రదక్షిణలు ఖచ్చితంగా చెయ్యాలి. అదే ఈ ఆనవాయితీగా వస్తుందండి. చిలుకూరు బాలాజీ ఆలయానికి వీసా గాడ్ అని కూడా అంటారండి. అయితే కొన్నాళ్ళు అంటే 80స్లో 90స్లో అంట కొన్నాళ్ళు క్రితం పైన చదువులకి దేశాలు అంటే చదువులు చదువుకొని దేశాలకి వెళ్ళే చదువుకొని విద్యార్థులు వీసా దొరక్క చాలా ఇబ్బంది పడేవాళ్ళంటండి. అప్పుడు చిలుకూరి బాలాజీకి మొక్కుకునే వాళ్ళంట, వీసా వచ్చినట్టుగా అయితే ఇలా మళ్ళీ నేను మీ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటాను అని మొక్కితే ఖచ్చితంగా వీసా అయితే వచ్చేదటండి. ఈ దేవుడు ప్రత్యేక
ఈ వెంకటేశ్వర స్వామి ప్రత్యేకత అండి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనా? అయితే ఇగోండి మా ఫ్రెండ్స్ అందరం కలిపి చక్కగా మా 11 ప్రదక్షిణలు అయితే చేసామండి. చేసిన తర్వాత అక్కడ శివాలయం కూడా ఉంది. శివాలయం దగ్గర కూర్చొని చిన్న వ్లాగ్ అనేది తీసాను ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా చక్కగా అంటే హైదరాబాద్ సరౌండింగ్లో కాకుండా ఇంకా దూరం నుంచి ఎవరు హైదరాబాదు వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన ఆలయంలో ఇదొకటండి. ఓకేనా? ఆ తర్వాత ఆలయం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి షాపింగ్ అయితే చేసేసామండి. ఇక్కడ మేము దర్శనం చేసుకునేది శివాలయం అండి. ఈ శివాలయం కూడా చాలా చాలా మంచిదండి, అంటే ప్రసిద్ధి చెందిందంటండి. ఓకేనా? ఇక్కడ బుక్స్ కూడా అమ్ముతున్నారు, చిన్న చిన్న షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు ఎప్పుడైనా బయలుదేరాలంటే మండే టు ఫ్రైడే వరకు
చాలా పెద్ద రష్ అయితే ఉండదండి. సాటర్డే సండే అయితే ఎక్కువగా రద్దీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఈ వ్యూ అనేది మీకు చూపిస్తున్నాను. మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరామండి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే తొందరగా ప్రదక్షిణలు చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి వచ్చని ఉద్దేశంతో మేము ప్లాన్ చేసుకొని వెళ్ళాము. చక్కగా దర్శనం అయిపోయిందండి. అప్పుడప్పుడే షాపులు కూడా తీస్తూ ఉన్నారండి. ఇంకేవి షాపులు ఏమీ తీయలేదు. కొంచెం మనకి ఒక 10, 11 కల్లా చాలా జనాలు వస్తారండి, ఓకేనా? అందుకోసం ముందు మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా మార్నింగే ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఇక్కడ షాపింగ్ అయితే చిన్న చిన్నగా చేసుకుంటున్నాము. ఆ వ్యూ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకొని లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అయితే మేమందరము చిన్న చిన్నగా షాపింగ్ చేసుకున్నామండి. ఇగోండి ఇవి ఆడవాళ్ళకి మనకి ఎన్ని ఉన్నా షాపింగ్ చేస్తూనే ఉంటాం కదా, ఇంట్లో ఉన్నా సరే ఎందుకో మనసు అక్కడికే వెళ్ళిపోద్ది. ఇగోండి ఇవి నాకు ఆల్రెడీ మా ఇంట్లో ఒకటో రెండో ఉన్నాయి. మళ్ళీ అదే తీసి అడుగుతున్నాను ఎంత అవుతుంది ఏంటని. అక్కడ 150 అని చెప్తున్నారండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే స్టార్టింగ్లో కొబ్బరికాయలు ఒక రేటు ఉంటుందండి, టెంపుల్ దగ్గరలో ఒక రేటు ఉంటుందండి. ఫస్ట్లో మాకు స్టార్టింగ్లో టెంకాయ అంటే కొబ్బరికాయ మాకు 50 రూపీస్ చెప్పాడండి. కొంచెం ముందుకెళ్ళి మేము చెప్తే చూస్తే 30 రూపాయలు అని చెప్పిందండి ఆవిడ. చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. నేను ముందే మీకు వీడియోలో చెప్తున్నాను, ఎవరైనా చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తే మీరు కొంచెం ముందు గాబరు పడిపోయి కొంచెం టెంకాయ అయితే కొంచెం బేరమాడండి. అక్కడ కొంచెం అంటే మోసాలు కూడా జరుగుతున్నాయి అన్నమాట, ఓకేనా? ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అమ్ముతున్నారండి. ఆ తర్వాత ఇగోండి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ చేతికి ఉంటాయి కదండి తాళ్ళు, అవి అయితే కట్టించుకున్నాము. ఫ్రెండ్షిప్ డే లాగా అందరం కట్టించుకున్నాం ఫ్రెండ్స్. చాలా చక్కగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకు. ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఫ్రీగా మేము తిరిగాము, అన్ని చోట్ల అంతా కవర్ చేసాం ఫ్రెండ్స్. అదే మనము సాటర్డే సండే అయితే అస్సలు కవర్ చేయలేకపోయేవాళ్ళమండి. ఇక్కడైతే ఇగోండి ఈ హ్యాండ్ బ్యాగులు, టోపీలు అన్ని చోట్ల ఉండేదేనండి. అయితే ఖచ్చితంగా ఏ టెంపుల్కైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు పసుపు కుంకుమ అయితే కొనుక్కోండి. మేమందరము కుంకుమ అయితే కొనుక్కున్నామండి. ఏ టెంపుల్కి వెళ్ళినా ఖచ్చితంగా మనము పసుపు కుంకుమ అయితే కొనుక్కోవాలి, చాలా చాలా మంచిదండి అలా కొనుక్కుంటే, ఓకేనా? ఆ తర్వాత ఇగోండి ఈ ఫ్రూట్స్ అంటండి. ఆ ఫ్రూట్స్ ఇంతవరకు నేను తినలేదండి. 50 రూపాయలకి 5 ఇచ్చాడండి. పక్క అతను ఎవరో కొన్నారు, అది టేస్ట్ అంత బాగాలేదన్నారు. నేను వచ్చేసాను, అంత బాగాలేదు. ఇవి చూడండి ఎంత బుజ్జిగా ఉన్నాయో. ఇవి 300 400 చెప్తున్నారండి. మేము ఎవరము తీసుకోలేదు, ఓన్లీ ఫోటో పోజ్ అయితే ఇచ్చేసామండి ఫ్రెండ్స్ అందరం కలిపి. ఆ తర్వాత చక్కగా దర్శనం చేసుకొని హ్యాపీగా క్యాబ్ ఎక్కిపోయాము. ఎక్కిపోయిన తర్వాత టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళాము. రోడ్ సైడే టిఫిన్ చేసామండి అందరము. నేనైతే కొంచెం ఓట్స్ అయితే పట్టుకెళ్ళిపోయాను. కొంచెం నాకు హెల్త్ బాగాలేదు కదా, ఎందుకు బయట ఫుడ్ తినడం అని నేను ముందుగా ప్లాన్ చేసుకొని ఓట్స్ కొంచెం పట్టుకెళ్ళిపోయాము. మా ఫ్రెండ్స్ అందరు కలిపి టిఫిన్స్ అయితే చేసుకున్నారండి. ఇగోండి, ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇగోండి, మా ఫ్రెండ్స్ అందరము రోడ్ సైడు ఒక అతను బండి పైన అమ్ముతున్నాడు. టిఫిన్ సూపర్గా ఉందండి. అక్కడైతే టిఫిన్ అసలు బాగోదని అన్నారు, నాకైతే తెలియదు, నేను కూడా ఫస్ట్ టైమే కదా వెళ్ళాను. అక్కడ టిఫిన్ అయితే బాగోదు అంటున్నారు, అందుకోసమే మేము కొంచెం దూరం వచ్చాక అక్కడ ఆగి టిఫిన్ అయితే చేసిస్తున్నారు అందరు కలిపి. నేను కూడా ఓట్స్ అయితే తినేసాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? ఇగోండి, ఆ తర్వాత తినేసిన తర్వాత మళ్ళీ ఇంటికైతే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇది వ్లాగ్ అండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేస్తే కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది అనేది నాకు తెలుస్తుంది. ఇదిగోండి, కుంకుమ కొనుక్కున్నాను. ఆ తర్వాత తాబేలు కొనుక్కున్నానండి. ఇది కూడా చాలా మోసం అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారండి. ఇదైతే నాకు 150 చెప్పింది, నాకు 120కో ఎంతకో ఇచ్చిందండి. ఒక్కొక్క షాపులో అసలు ఇవ్వననేసారండి. ఆ తర్వాత తులసి మాలలు వేస్తాం కదా, అవి అయితే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.